Hi viewers, జీవితమంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని ఎవరు మాత్రం కోరుకోరు చెప్పండి. ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో లగ్జరీ లైఫ్ గడపాలని ఆశిస్తారు. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు. అలా జరగాలంటే జీవితంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. జీవితంలో పేదరికం దరిచేరకుండా ధనవంతులుగా ఉండాలంటే కొన్నిటిని తాకరాదు. కొంతమందికి ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం శూన్యం. దీనికి కారణం ఏంటో నారద పురాణంలో చాలా వివరంగా చెప్పబడింది. Narada Puranam ప్రకారం ఇప్పుడు చెప్పే 9 తప్పులను చేయడం వల్ల మీరు ఎంత కష్టపడ్డా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందట. ఆ విషయాలేంటో తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నారద పురాణంలో ఉన్న ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. శ్మశానంలో దహన సంస్కారాలు చేసిన తర్వాత లేదా మరెప్పుడైనా సరే మరణించిన వారి యొక్క ఎముకలను తాకితే దురదృష్టం వెంటాడుతుంది. అంతేకాదు, ప్రతికూల శక్తులు వెంటాడి అపారమైన నష్టం కలగజేస్తాయని Narada Puranam తెలియజేస్తుంది. అలాగే మరో విషయం ఏంటంటే, తినే ఆహారం ఏదైనా సరే నేల మీద పడినప్పుడు తినే ఆహారంను తొక్కడం కానీ లేదా తినే ప్లేట్ మీద అడుగు పెట్టడం కానీ చేస్తే దరిద్రం వెంటాడుతుందట. ఏదైనా ముఖ్యమైన ప్రత్యేకమైన పండగ సందర్భాల్లో కుక్క మిమ్మల్ని టచ్ చేస్తే లేదా మీరు కుక్కని ముట్టుకున్నా అపశకునమట. దీనివల్ల జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తారని Narada Puranam చెబుతుంది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటిని మాపింగ్ చేస్తున్నప్పుడు మురికి నీళ్లు శరీరం మీద పడితే భవిష్యత్తులో దురదృష్ట దేవత వెంటాడుతుందట. నారద పురాణంలోని మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్మశానంలో దహన సంస్కారం చేసేటప్పుడు వచ్చే పొగ పీల్చితే పేదరికం, దురదృష్టాన్ని ఆహ్వానించినట్లేనట. శవాన్ని ముట్టుకున్నా లేదా శవాన్ని చూసిన వచ్చిన తర్వాత గంగాజలంతో స్నానం చేయాలట. లేకపోతే అంతులేని పేదరికం వెంటాడుతుందట. దహన సంస్కారం చేయడానికి సిద్ధంగా ఉంచిన కలప లేదా ఉడ్ను తాకిన అరిష్టాలు కలుగుతాయట. దీనివల్ల చితిపై ఉండే ప్రతికూల శక్తులు వ్యక్తులపై ప్రభావం చూపుతాయట. మురికిగా ఉండే చేపపై కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేస్తే అవి మనలో ఉండే సానుకూల శక్తులను బలవంతంగా లాగేసుకుంటాయట. సో ఇప్పుడు చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని వీటి నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.